అరే అరే నాయనా, అలసిపోయినాను. ఎంత అలసిపోయినానంటే అంతే అలసిపోయినాను నేను. నడిచి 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 చాలా అయిపోయారా నాయనా. ఈడ హైదరాబాద్లో నాకు ప్లేస్ తెలీదు, ఏం తెలీదు. ఈడేమో షూటింగ్ ఉందని పిలిపించి ఈడు నా ఫ్రెండ్ దొంగనాయలు ఇప్పుడు లాడ్జింగ్ బుక్ అయిందిరా నాయన రూము. అమ్మా చాలా పోయిందిరా నాయన. చూడాలా చూడాలా ఎప్పుడు వస్తాడో తెలియదు కానీ వాడు వాడు వస్తే వాని కథ చెప్తాను రా. నడిచి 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 ఈ పిక్కులు పట్టుకొని పోయినా నాయన.
ఈ హైదరాబాద్కి అన్న వస్తానండి, అందుకే నేను ఇప్పుడు అన్న దగ్గర బయలుదేరుతున్నాను. అతను ఇదే ఈ హైదరాబాద్లో లాడ్జ్ తీసుకున్నాడంట. ఇదే ఇక ఇప్పుడు ఏదో ఇదిగా వాకలు కనబడుతుంది కదా, ఇదే లాడ్జ్ అయ్యిండొచ్చు. అందుకే ఎట్లో బయలుదేరుతాము, లోపల ఉండట్లా అన్న. పోయి కలుస్తామట్లా. లాడ్జ్ లోపలికి వస్తాపా, వచ్చినా. అయ్యో, ఈతనంటే ఇట్లు గొరుకులేస్తున్నాడు అన్న. అన్నా, అన్నో, ఓ అన్నా, లే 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 లేదా?
ఎవడ్రా?
నేను లేనా?
ఏంద్రా?
చెప్పనా, నేను వీరేష్.
ఎవడ్రా నువ్వు?
నేను నేను వీరేశనా?
దరిద్రం నా కొడక, ఎప్పుడు వస్తావురా?
ఏ బా, ఏం అలా కొడుతున్నాడు అన్న పాపం బాధతో.
కాదురా,
ఏం చేయాలన్నా అక్కడ కొంచెము పని ఉండే, అదే బిజీ అయిపోయినా, కొంచెం జ్ఞాపకం రాలేదు.
ఏమిరా ఈడ షూటింగ్ అని పిలిపించి ఏంద్రా నా కర్మ స్వామి దేవుడా. ఈడు ఇంతలాగా నన్ను హైదరాబాద్ కంతా పిలిపించి అబ్బా స్వామి దేవుడా, ఏంద్రా ఇది కథ మీది?
ఏం చేయాలన్నా, మేము అదే షూటింగ్కి ఒక వారం రోజులు షూటింగ్ ఉందన్నా, అది మూడు మూడు నెలలు తీయాలా. కాదు, మూడు నెలలు తీస్తేనే ఒక ఫిలిం అయ్యేది. ఏమంటే మీది మంచి క్యారెక్టర్ ఉంది ఇక్కడ, అందుకే పిలిపిస్తానా నేను. ఏ ఇట్లు వెతుకు.
అబ్బా స్వామి, అది ఏమన్నా క్యారెక్టర్ అన్నా ఉండరా స్వామి. ఫస్ట్కి నువ్వు వచ్చింది ఫస్ట్ నాకు ఇక్కడ వచ్చినప్పుడు ఫస్ట్ పికప్ చేయరా నాయనా. ఎప్పుడో చెప్తే ఎప్పుడో వస్తావు.
సరేనా, వచ్చినానన్నా, ఏం చెప్పు మరి.
ఇది వారం వరకు ఇక్కడే మన రూమ్, ఇది కన్ఫర్మా?
ఓహో, ఇది ఓకే ఓకే ఓకే, ఇదే రూమ్ కానిలే, ఓకేనా?
భలే భలే. అట్లయితే మన ఇద్దరు అంత క్యారెక్టర్ మన ఇద్దరిదేనే వారం వరకు.
వారం వరకు మందేనా? ఏం భలే ఉందే.
మంచి ఫిలిం తమ్ముడు.
ఓ మంచి ఫిలిం, ఎందుకంటే మై ఒక మూడు నెలలు మంచి తీయాలి మనము, అంత ఇట్టు ఇట్టు కొట్టుకోవాలా.
సర్లే సర్లే, నేను చెప్పేది విను.
నేను వారం వరకు ఈడు ఉండాలంటే నాకు కొన్ని కండిషన్లు ఉన్నారా తమ్ముడు.
చెప్పు చెప్పనా, దాంట్లో ఏముంది?
పొద్దున్నే నాలుగు గంటలకు నేను నువ్వు లేకపోస్ట్ నేనే లేస్తా.
నువ్వే లేస్తావా? కాదులేనా, దానికి ఏముంది, నువ్వే.
లేచిన తర్వాత నేను యోగా చేస్తా.
యోగా యోగా ఏమన్నా అది కొత్త రకం మాట్లాడుతున్నావు?
యోగా చేయాలి నేను.
యోగా చేసి చేయి, దానికేముంది?
బాత్రూమ్ నేనే ఫస్ట్ పోవాలి తమ్ముడు.
సర్లేనా, నువ్వే నువ్వే పో ఫస్ట్, నువ్వు పో, నువ్వు పోనాక నేను పోతాను. మరి ఏం చేయాలన్నా మరి నీ నీది కావాలి ఫస్ట్, మరి తర్వాత ఉంటుందా? మీది కావాలా, మేము అట్లే ఉంటే పర్లేదు.
ఏ పెద్దోళ్ళకి మర్యాద ఉందా ఎట్లా?
వద్దప్ప స్వామి, ఆ మాట మాట్లాడేది.
పెద్దోళ్ళకి కొంచెం మర్యాద ఇచ్చేది నేర్చుకుంటారా.
సర్లే అన్న, సర్లే అన్న, కానిలే అన్న.
అది అయిన తర్వాత టిఫిన్ టిఫిన్ కానీ భోజనం కానీ
టిఫినా? ఓహో, టిఫిన్ కానీ భోజనం కానీ
తట్లో నేనే వేసి పెడతా.
తట్లో నువ్వే వేసి పెడతావా? కానా దాంట్లో ఏం డౌట్, నేనే వేస్తుంటే
అట్లా రాకూడదు నాకు.
కానిలేనా, నీదే నీదే కానీ నువ్వే నువ్వే వేసుకో, ఏం దాంట్లో అనుమానమే వద్దు మనకి.
నాకు వేరే వాళ్ళు ముడితే నాకు తినేది బుద్ధి కాదబ్బాయి.
ఓహో కాదులేనా, సేమ్ నువ్వు నీ ఇంట్లో ఏమే నీ ఇంట్లో నువ్వు ఏమేమి చేస్తావో అదే ఈడు చేయనా. ఎందుకంటే మనకేం ఈడేమే ఈ హైదరాబాద్ ఇది ఇప్పుడు తీసుకున్నామా ఇది లాడ్జ్, ఈడేం ఊరుకు ఉండాలదా వేస్తారప్పా.
భలే ఉందిరా అబ్బాయి, భలే ఉందిరా అబ్బాయి రూమ్ భలే ఉంది.
బాగుంది అట్లే
ఓకే ఓకే భలే ఉంది రూము.
దుబ్బంటది. ఓకే
సర్లే, ఇవన్నీ నా కండిషన్లు చూడరా. ఇవన్నీ నువ్వు ఒప్పుకుంటే నీకు రెడీ, నేను రెడీ చూడబ్బాయి.
ఒప్పుకుంటానన్నా, కానీ ఒకటి మాత్రనా
కానీ నాకు ఏడుపు వస్తుందిరా,
ఏడుపనా? ఎందుకన్నా అట్లా ఏడుస్తున్నావు
నువ్వు లేట్ చేసేస్తురా
అన్న? మరి ఏం చేయాలి జీవితంలో, ఏది ఇదంతా మనం కష్టపడాలన్నా. ఇప్పుడు అప్పటికి వెలుగుడి ఎలుగుడికి వాళ్ళంతా హీరోలు, మరి తిరిగా ఆర్టిస్టులు, పెద్ద పెద్దోళ్ళు, సంగీతం డైరెక్టర్లు, దర్శకత్తులు, అంతా ప్రొడ్యూసర్లు అంతా కష్టపడి పైకి వచ్చినారన్నా.
నాకు. నాకైతే నాకు
ఇక మనకన్నా ఈ కాలంలో కొంచెం ఫుడ్ దొరుకుతుంది, వాళ్ళు ఫుడ్ లేక ఎంత కష్టపడినారో.
సర్లే
శనక్కాయలు తిని అవి తిని ఇవి తిని యాడో కాలం కలిసి తీసుకున్నారన్నా షూటింగ్లో.
అన్నీ చెప్పొద్దు, నేను కూడా తిన్నాను.
ఓకేనా? కాదన్నా, నీకు ఒక మాట చెప్తానా నేను.
ఏమప్పా
నాకు కొంచెము కొంచెం అలవాట్లు ఉన్నాయన్నా నాకు.
ఏందయ్యా?
అదే
నేను కొంచెం అట్లా పండుకుంటాను, నువ్వు మాట్లాడు.
కాదనా, ఒకసారి ఉండనా, ఒకసారి ఈయన మాట ఈయన
చెప్పు చెప్పు చెప్పు
నాకేం లేదన్నా, నువ్వు ఫ్రెండ్ ఉండేటట్లా ఉన్న రోజులు ఫ్రెండ్లుగా ఉండాలి మనము.
చెప్పు.
కాదు కాదులే, ఇప్పుడు ఏం లేదన్నా, నేను నాకు అలవాట్లు ఉన్నాయి, నాకు భయం అవుతుంది. అదే ఇప్పుడు నేను ఒకసారి ఇవి బీడీలు బీడీ అలవాటు ఉంది కొంచెము, ఇది సిగరెట్ అలవాటు, మందు అలవాటు కూడా ఉందనా.
నాకు వద్దు ఈ రూము అట్లయితే.
ఏ వద్దన్నా, అట్లా నీ దగ్గరే వద్దులే, నేనే వేరే పెట్టుకుంటాను. ఎందుకంటే బయట పెట్టుకుంటాను అవన్నీ. ఏంటంటే అన్న ఏదో ఇది బాలయ్య పాటలో ఉంటారు కదా, బీడులు తాగండి బాబులు, తాగి స్వర్గాలు తాగండి బాబులు బాబులు అంటారు కదా, అలాగా నేను బయటే పెట్టుకుంటాను. అదేమన్నా ఉంటే బయట పెట్టుకుంటాను. నువ్వు మాత్రం చూడనా, చాలా జాగ్రత్తగా షూటింగ్ మాత్రము ఫుల్ మనము ఇంట్రెస్ట్తో మనం తీయాలన్నా.
నేను చెప్పే కండిషన్ అంతా నేను నేను చెప్పే కండిషన్ నువ్వు ఒప్పుకుంటే నేను హిట్టే.
ఇట్టు ఇట్టే ఇట్టు ఇట్టు బొమ్మది కాదు, ఇట్టు ఇట్టు లేకుంటే పట్టు అయిపోతుంది. వద్దన్నా మనకి, ఎందుకంటే ఇట్టే కావాలి మనకు.
సర్లే.
సరే నేను ఏమన్నా ఏదో పడుకుంటే పడుకున్నట్టు కదా, నేనేమో తలకాయ తినేటట్లుండానా? పడుకోనా పడుకోనా పడుకో పడుకో పడుకో. పాపము ఈ అన్న రాత్రంతా అలసిపోయి వచ్చినాడు పాపము, అందుకే వెంటనే పడుకున్నాడు. ఏమో మరి ఎవరెవరు ఎంత కష్టపడి వచ్చింటారో, జర్నీ ఫుల్ ఎక్కడో లాంగ్ నుంచి వచ్చినాడు. ఇక మనం కూడా సరేపా పడుకుందామప్పా. ఇప్పుడు నేను కూడా పడుకుని వస్తామప్పా పోనీ. మళ్ళీ రేపు పొద్దున్నే షూటింగ్కి మళ్ళీ తిరగా మనకి టైం అవుతుంది. త్వరగా పడుకుంటే ఎంతో మేలు.
అరే ఓనమ్మ, నాలుగున్నర నాలుగు గంటలకు లేపుతానని వీడు దొంగనాయాలు. యోగా చేయాలా? యోగా. ఓ పైకి పైకి లేసి కొంచెం చేయాలా?
ఎనుమగొడ్డ అరిచేటట్టు అరుస్తాడు పిచ్చిన కొడుకు.
అరే రే రే రే, ఇదేం రోగం అప్ప ఇది? ఏదో యోగా అని అంటాడు ఇతనే అన్న.
ఏంద్రా ఏంద్రా
ఏమన్నా ఇదేం రోగమన్నా? ఇదేం రోజు పది గంటలకి లేసే మనిషి లేసేస్తే
ఏంరా ఏంరా రోగమా నాకు?
ఏమి ఇదొక యోగా అనేది ఒక రోగం ఏమన్నా నీకే? అట్లా మెత్తుకుంటావు కదనా?
యోగారా ఇది, రోగం కాదురా, యోగారా యోగారా.
ఓహో యోగా
దరిగా నువ్వు నా నా ఈ రూమ్లో వద్దు.
కర్మ అన్న, ఏం చేయాలో నేను పడుకుని అంటే నేను ఏదో అట్లా అరుస్తుందని ఏదో పెద్ద హర్రర్ దయ్యము చూసేటట్లు అయిపోయానా నాకు.
అబ్బా ఏ వద్దురా వద్దురా, నేను ఈడు ఉండలేదురా, నేను పోయిస్తాను రా.
అట్లే ప్రయత్నిస్తానా? ఏ అట్లేం లేదులేనా, కావాలంటే నేను భరిస్తానన్నా, అట్లా అనద్దు నువ్వు.
మరి ఏం రా నా యోగా చూసి రోగం అంటావు కదరా, యోగారా ఇది స్వామి, యోగారా ఇది.
ఏమోనా ఇదేదో పప్
ఏయ్ పుణ్య, ఇప్పుడు నేను బాత్రూమ్ పోవాలా ఫస్ట్, నేనే ఫస్ట్ బాత్రూమ్ పోవాలరా. బాత్రూమ్ బాత్రూమ్ పోవాలా ఫస్ట్, నేనే ఫస్ట్ బాత్రూమ్ పోవాలా ఫస్ట్, నేను పోవాలా బాత్రూమ్. ఓరే వీరేష్ గో, ఏంద్రా చల్లగా వస్తున్నాయి నీళ్ళు. యప్పా దేవుడా, చల్లగా నీళ్లు రా, ఐస్ గట్లయినారా నీళ్ళు బాత్రూంలో. ఓ వీరేష్ గోయ్,
అబ్బా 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 అబ్బా, ఈ పెద్ద మనిషి పెద్ద రామాయణం అయిపోయా నాకే.
జల్ది రారా.
చే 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 ఏమప్ప ఈ పెద్ద మనిషి పెద్ద రామాయణం అయిపోయి నాకే. ఏది ఏదో ఈ మనిషి చేసేదే, ఏదో లెటర్ను పోయాక తెలుసుడప్ప ఈ మనిషికి. ఏదో యోగా అంటే యోగా అదొక కేడు. ఏటి యోగా అది? యోగా చే యోగా చేస్తాడు ఇతనికి లెటర్ను పోయేది తెలుదు అనా. ఏ కాదనా, ఏది ఏదో చల్లటి నీళ్ళని మెత్తుకుంటావా అవి ఇప్పుడే రావన్నా చల్లటి నీళ్ళు అవి, కొంచెము లేట్ అవుతుంది, తర్వాత వస్తాయి ఆ నీళ్ళు.
ఏ వీరేష్ జల్ది రారా.
ఆ గీజర్ ఉంది గీజరు, ఆ గీజర్లో తర్వాత వస్తాయి నీళ్ళు. గీజర్ ఉందనా ఫస్ట్ చల్లగా వస్తాయి, తర్వాత గీజరు గీజర్లో వస్తాయి నీళ్ళు, సరేనా?
సరేలేరా.
ఓకే ఓకే, కానీ కానీ అన్నా నాకు ఇంకా నిద్రపోతుందా నేనా? నాకు పరే నిద్ర కావాలి నాకు. ఈటి నీళ్ళు కావాలంటే ఈటి నీళ్ళు ఎగ్గి కండ్లిగినా ఏలి నా కొడుక్కి. గీజర్లో లేటుగా ఈట్ అవుతాయని తెలియదు నా దొంగ నా కొడుక్కి. ఈ మనిషి దొడ్డుకు పోయిన మనిషి రాలేదప్ప. ఏమో ఈ మా మా పల్లెల్లో అయితే ఎట్లన్నా కానీ పోవచ్చు, ఈడు ఒకరు ఒకరు తర్వాత ఒకరు పోవాలి ఈ రూమ్లోన. ఈ మనిషి పోయిన మనిషి ఇంకా రాలేదు చూడు, ఎంత బాధ చేస్తాడో. పోయే పోయిన మనిషి రాలేదప్ప ఈ మనిషి. ఎట్లా అని అన్నా జల్ది రానా, నువ్వేం మనిషి నువ్వు, ఎంతసేపు యోగా యోగా అని తల తింటివే దా.
వస్తాను నువ్వు. నాకు తల తిరుగుతున్నా యోగా మీద ఎవడన్నా మాట్లాడితే.
ఏమన్నా కానీ
సర్లే పోయిరా పోయిరా.
కూర్చోనా కూర్చోనా.
ఏం కూర్చుంటాలే, పోయిరా పోయిరా పోయిరా.
ఆ, సరే, నేను లెటర్కి పోస్తాను.
ఉమ్.
ఓకే.
పోయిరా పోయి, వచ్చిన తర్వాత మాట్లాడదాం పోయి.
పోదప్ప బాత్రూమ్కి, అన్న తలకాయ తినేసి నాకే.
బీడీలు తాగండి బాబులు, తాగి స్వర్గాలు తాగండి బాబులు, బాబులు బీడీలు తాగండి బాబులు, తాగి స్వర్గాలు తాగండి బాబులు. బీడు కట్టు కావాలా, నా కట్టు కావాలా, బీడు కట్టు కావాలా, ఓయ్ నా కట్టు కావాలా, బీడులు తాగడు ఒకడ అమ్మడు.
ఏ ఆ బీడీలు సీక్రెట్లు మన దగ్గర జాంతనైరా, ఏంద్రా అట్లా? పొద్దున్న లేస్తే నాలుగు గంటలకి యోగా, బాత్రూమ్ నేనే ఫస్ట్ పోవాలా.
ఆ. బాబా బాబా బాబా,
ఇప్పుడు టిఫిన్ ఎక్కడా?
టిఫినా?
ఆ,
ఆ, టిఫిన్ వస్తారు, తర్వాత తీసుకుని వస్తారులేనా. నేను ఆర్డర్ చేసినాను, రోజు ఇంటికి వస్తుంది. ఏం మనం పోవాల్సింది ఏం లేదు, షూటింగ్ కొట్టే పోవాలంతే లాస్ట్కి.
అవునా? వాళ్ళే కారు తీసుకుని వస్తారా ఎట్లా?
కార్ లేదు, ఇక్కడ లాడ్జ్ మనుషులు ఉంటాయి కదా- ఉంటారు కదా లాడ్జ్లో, ఫుడ్ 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 ఆర్డర్ ఉంటారు, వాళ్ళు తీసుకుని వస్తారులేనా.
ఆ, అవునా?
ఓకే ఓకే ఓకే
సర్లే, తొందరగా టిఫిన్ తెప్పించు. ఆ?
ఓకే ఓకే తెస్తారులేనా.
యోగా చేసి అలసిపోయినాను, టిఫిన్ తెప్పించు జల్దీ.
ఉమ్, ఉమ్, ఉమ్. ఓకేనా, టిఫిన్ తిందమంట అన్నా.
ఉమ్, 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 చెప్పబ్బా.
అబ్బబ్బబ్బా, ఈ యోగాలో కింగ్ అన్నా నువ్వు.
పదే పదే యోగా గురించి మాట్లాడద్దు వాయ్.
ఆ,
ఉమ్, నా డై నా డైలీ రొటేషన్ ఎట్లుంటుంది చూడు, రొటీన్
సరే. ఆ, ఇట్లుండాలా నీకే?
ఇట్లుంటేనే నేను చూడంట.
ఆ, ఇట్లుంటేనే బాగా నీకే.